Hello guys, welcome back to Chill with Ravi Yadav. ఈరోజు జరిగినటువంటి ఎపిసోడ్లో హైలైట్స్ ఏవైతే హైలైట్స్ ఉంటే వాటి గురించి మాట్లాడుకుందాం. నెంబర్ 1 సుమన్ శెట్టి అన్న, హ్యాట్స్ ఆఫ్ అన్న. ఏమి గేమ్ ఆడుతున్నావు అన్న నువ్వైతే అసలు సూపర్, మామూలు కదా అరాచకం చెప్పాలంటే. ఎంత ఇంప్రూవ్మెంట్ తెలుసా. మన ఇమాన్యుల్ అంటున్నాడు, అన్నా నేను నమ్మొద్దన్నా, తొండ ముసిరి ఊసర వెళ్ళైనట్టు అయిపోయినావన్నా నువ్వు హౌస్లో అన్నట్టుగా. ఎంత గేమ్ స్పిరిట్ ఆడుతున్నావు అంటే అంత గేమ్ స్పిరిట్ ఆడుతున్నావు అన్నా. మైండ్ బ్లోయింగ్ అయితే నీ పర్ఫార్మెన్స్. ఈరోజు నువ్వు ఆడినటువంటి టాస్క్ ఏదైతే ఉందో, నువ్వు కెప్టెన్స్ అయిన తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తుంటే ప్రతి ఒక్కరు క్లాప్స్ కొట్టారు నీకు. అంటే everybody fans your liking you, ప్రతి ఒక్కరు ఫ్యాన్స్ నేను లైక్ చేస్తున్నారన్న ప్రతి ఒక్కరు. ఎంత మంచి నువ్వు నెగిటివ్ ఏం లేవు చెప్పాలంటే. ఆయన మొన్నటి వరకు సైలెంట్గా ఉండి ఇప్పుడు ఈ లెవెల్ వెళ్ళిపోయాడు పికప్ లేకి. ఏం గేమ్ అన్న, అబ్బా బాబా బాబా హైలైట్ తోపు అంతే, ఇంకా అసలు చెప్పాల్సిన అవసరం లేదు. సూపర్ ఆడింది సుమన్ అన్న అయితే. ఆ సుమన్ అన్న ఆ లెవెల్ ఆడడానికి కారణం ఇంకొకరు ఉన్నారు, మన గౌరవ్ బాయ్. గౌరవ్ బాయ్ ఇచ్చి పడేసిన గేమ్ అంతే, మామూలు ఇచ్చి పడేయలే. తెలుగు అర్థం కాకపోయినా BiggBoss చెప్పేటువంటి గేమ్ను అర్థం చేసుకొని మరీ ఆడి నువ్వు సుమన్ శెట్టి అన్నని గెలిపించావు చూడు భయ్యా, తోపు అంతే. నువ్వు ఏం అసలు నీకంటే అసలు అవతల మాధురి గారు ఉన్నారు, ఆయుష గారు ఉన్నారు, వీళ్ళందరికన్నా కూడా నువ్వు చాలా బెటర్ భయ్యా. అర్థం చేసుకొని లేట్ అయినా మన సాయి శ్రీనివాస్ ఉన్నారు, అర్థం చేసుకొని లేటుగా అయినా వెళ్ళి నువ్వు కీ ఓపెన్ చేసి సుమన్ శెట్టిని బయటికి దొరకొచ్చేటప్పుడు ఉంది చూడు, లిటరలీ వేరే లెవెల్ అంతే ఆ పర్ఫార్మెన్స్ చెప్పాలంటే. అందరు ఎంజాయ్ చేశారు మీ ఇద్దరు గేమ్ ఆడుతుంటే. అరే లేటుగా పోయినా లేటెస్ట్గా వచ్చారా బయటికి, అంత తోపు లెవెల్ ఆడిండు ఇద్దరు. సుమన్ శెట్టి అన్న ఈ లెవెల్ ఆడితే ఆ లెవెల్ వెళ్ళడానికి కారణం గౌరవ్ బాయ్. ఈ రోజు వరకు అయితే గౌరవ్ అంత సపోర్ట్ ఇచ్చాడు సుమన్ శెట్టి అన్నకు. ఇంత ఈగో లోపల లేకుండా అంత పట్టుదలతో ఆడి గేము ఇద్దరు కెప్టెన్స్ అయ్యారు. This week 2 captains హౌస్లో. Super game boy, super. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు మీరు. Right, next video.